Hi అండి, నమస్తే. Welcome to my channel Adire Anusha. So ఈరోజు మన వీడియో వచ్చేసి floor cleaning liquid అండి. కేవలం పది రూపాయల ఖర్చుతో వన్ లీటర్ వరకు floor cleaning liquid అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో మనకి ఒక టెన్ మినిట్స్ టైం ఉంటే చాలండి. దీనివల్ల మనం చాలా డబ్బులు సేవ్ చేయొచ్చు. అలాగే ప్లాస్టిక్ కూడా చాలా వరకు కంట్రోల్ చేసుకోవచ్చు. సో మనం ఎక్కువ ఎక్కువ డబ్బులు పెట్టి ఖర్చు పెట్టి కొనే పని లేకుండా ఇంట్లోనే ఒక పది నిమిషాల టైం కేటాయించుకుంటే వన్ లీటర్ వరకు లిక్విడ్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ లిక్విడ్తో మీరు ఇల్లు క్లీన్ చేశారంటే టైల్స్ మీద జిడ్డు మురికిపోయి టైల్స్ అన్నీ తలతల మెరిసిపోతాయండి. సో బొద్దింకలు, చిన్న చిన్న పురుగులు లాంటివి టైల్స్ మీద రాకుండా ఉంటాయి. ఫ్లోర్ అయితే ఇంకా తలతల మెరిసిపోతుంది, ఇంకా చెప్పవసరం లేదు. మీరే చూస్తున్నారు కదా, లైవ్ రిజల్ట్ అయితే నేను మీకు చూపిస్తున్నాను. చాలా అంటే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. సో మరి లేట్ చేయకుండా మరి వీడియోలోకి అయితే వెళ్దాము. అంతకన్నా ముందు కొన్ని ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్స్ అయితే మీకు చూపించాలి అనుకుంటున్నాను. సో ఇది వచ్చేసి నేను కలరా ఉండలతో చేశానండి. చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. సో నాకు చాలా మంచి రిజల్ట్ కూడా వచ్చిందండి. సో ఆల్మోస్ట్ నాకు మంచి రిజల్ట్ వస్తేనే ఏ floor cleaning liquid అయినా సరే నేను వీడియో చేస్తానండి. సో ఇది వచ్చేసి వేపాకుతో చేశానండి. ఇది చేసి ఒక ఫోర్ మంత్స్ వరకు అయితే అవుతుందండి. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ వర్షాకాలంలో ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాల్సిందండి ఇది. సో బయట నుంచి అయితే మనం ఏ లిక్విడ్ కూడా కొనుక్కోవాల్సిన అవసరం లేదు. ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్స్ అనేవి ఇలా మనం ఇంట్లో చేసుకుంటేనే సరిపోతుందండి. సో ఇది వచ్చేసి పట్టికతో చేశానండి. సో ఆల్మోస్ట్ ఇది అయిపోయింది, నాకు సిక్స్ మంత్స్ పైనే అవుతుంది. ఒక్కొక్కసారి ఒక్కొక్కటి యూజ్ చేస్తాను. సో ఇది వచ్చేసి నేను దాల్చిన చెక్కతో చేశానండి, ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోవటానికి. సో ఇదైతే ఆల్మోస్ట్ అయిపోయింది. నేను ఏనే ఏదైనా సరే వన్ లీటర్ వరకు ప్రిపేర్ చేసి పెట్టుకుంటానండి. ఒక్కొక్కసారి ఒక్కొక్కటి యాడ్ చేసుకుంటాను. సో చూసారా, ఆల్మోస్ట్ అన్నీ కూడా సగం సగం అయిపోయాయి నాకు. సో చాలా అంటే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి ఇవన్నీ కూడా. ఫ్లోర్ అయితే తలతల మెరుస్తుంది. మీకు ఈ ఇవన్నీ వీడియోస్ చూడాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో ఈ లిక్విడ్స్ యొక్క లింక్స్ ఇస్తాను. ఒకసారి ఎవరైనా చూడాలి అనుకుంటే చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, మరి ఇప్పుడు లేట్ చేయకుండా వీడియో అయితే చూసేద్దాము. సో ఇప్పుడు నేను ప్రిపేర్ చేయబోయే లిక్విడ్కి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పట్టిక అండి. ఒక టెన్ రూపీస్ పట్టిక తీసుకుంటే సరిపోతుంది. సో చూసారు కదా, ఈ పట్టిక ఏంటి అంటే ఇంటికి దిష్టికి తగలకుండా కట్టుకుంటాం కదా ఇంటి ముందు, సో ఆ పట్టిక అనమాట. దీనివల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. ఈ పట్టిక ఏం చేస్తుంది అంటే టైల్స్ మీద ఉన్న మురికిని తీసివేస్తుంది, టైల్స్ తలతలా మెరిసేలాగా చేస్తుంది అనమాట. ఇంకా చాలా రకాల ప్రయోజనాలు కూడా పట్టిక వల్ల ఉన్నాయి. సో మీరు
స్నానం చేసే వాటర్లో పటికను వేసుకుంటే కనుక వాటర్ అనేది చాలా ప్యూరిఫై అవుతాయి. అలాగే దురదలు అలాంటివి ఏమన్నా ఉన్నా కూడా తగ్గిపోతాయి అన్నమాట. సో ఈ విధంగా పౌడర్ లాగా అయితే చేసుకోవాలి. మరీ ఫైన్ పౌడర్ చేసుకుపోయినా పర్లేదు, చిన్న చిన్న పలుకులున్నా ఏమి ఇబ్బంది లేదు. మీరు కావాలంటే డైరెక్ట్గా అంటే కొంచెం పట్టికను దంచుకుని మిక్సీలో కూడా వేసుకోవచ్చు. సో నేను ఇప్పుడు వన్ లీటర్ లిక్విడ్ని అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. సో దానికోసం నేను వన్ లీటర్ వాటర్ని అయితే తీసుకున్నాను ఒక గిన్నెలోకి. సో గిన్నె అనేది కొంచెం మనం వేసిన వాటర్ కంటే కొంచెం వెడల్పు ఎక్కువ ఉండేలాగా చూసుకోండి.
ఎందుకంటే మనం తర్వాత యాడ్ చేసే ఇంగ్రీడియంట్స్ వల్ల పొంగిపోతుంది అనమాట. సో అందుకోసం ఇప్పుడు మనం ప్రిపేర్ చేసిన దంచి పెట్టుకున్న పౌడర్ మొత్తాన్ని ఇందులోకైతే నేను యాడ్ చేశాను. ఒకసారి మొత్తం ఈ విధంగా తిప్పుకోండి. ఇప్పుడు ఇందులోకి ఇంకొక మెయిన్ ఇంగ్రీడియంట్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఇది వచ్చేసి సోడా ఉప్పు, వంట సోడా అంటాం కదా, సో అదనమాట. ఇది వేస్తే పొంగుతుందండి. కొంచెం కొంచెం వేసుకోండి, ఒక్కసారిగా వేసారంటే మొత్తం అంతా కూడా పొంగిపోతుందనమాట బయటికి. సో ఈ విధంగా one and half tablespoon వరకు ఈ బేకింగ్ సోడానైతే ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ బేకింగ్ సోడా వేయటం వల్ల టైల్స్ మీద ఉన్న జిడ్డు మురికిపోయి టైల్స్ అనేది చాలా నీట్గా ఉంటాయండి. క్లీనింగ్ పర్పస్కి బేకింగ్ సోడా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. సో నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళందరికీ ఆల్మోస్ట్ ఈ పటిక గురించి, బేకింగ్ సోడా గురించి చాలా వరకు తెలిసే ఉంటుంది. సో చక్కగా ఈ విధంగా మొత్తంగా కలిసేలాగా కలిపేసుకోవాలి. అప్పుడైతే మనకి ఈ పొంగు అనేది ఆరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇందులోకి ఇంకొక మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి కర్పూరం అండి. దేవుడికి హారతి ఇస్తాం కదా, సో ఆ కర్పూరం అనమాట. ఇది ఈ విధంగా నలుపుకొని ఇందులో యాడ్ చేసేసుకోవచ్చు. కర్పూరం అనేది పూర్తిగా కరగదు, కానీ ఫ్లేవర్ అయితే మనకి వాటర్లో దిగుతుంది. ఈ విధంగా ఈ కర్పూరం వేయటం వల్ల ఏంటి అంటే మంచి స్మెల్ వస్తుంది. అలాగే ఫ్లోర్ మీద చిన్న చిన్న పురుగులు కానీ బొద్దింకలు కానీ రాకుండా ఉంటాయండి. సో మీకు స్మెల్ అనేది ఇంకా కొంచెం మంచిగా రావాలి అంటే ఇందులో కొంచెం కంఫర్ట్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే యాడ్ చేయటం లేదు. ఈ లిక్విడ్ అనేది కొంచెం కలర్ఫుల్గా కనిపించడానికి వన్ పించ్ నేను ఫుడ్ కలర్ని అయితే యాడ్ చేశానండి. ఇది పూర్తిగా ఆప్షనల్, ఇది యాడ్ చేయాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. నేను వీడియోలో కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా అని చెప్పేసి నేను యాడ్ చేశానండి. మీకు నచ్చకపోతే యాడ్ చేయాల్సిన అవసరం లేదు. సో ఇక్కడ చాలామందికి ఒక డౌట్ వస్తుంది, ఫుడ్ కలర్ యాడ్ చేస్తే మనం ఫ్లోర్ క్లీన్ చేసేటప్పుడు ఈ కలర్ అనేది ఫ్లోర్కి అంటుకుపోతుంది కదా టైల్స్కి అని చెప్పేసి అని. ఏమి అంటుకుపోదండి. సో నేను మీకు క్లీన్ చేసి కూడా నేను మీకు చూపిస్తాను. ఎందు గురించి అంటే మనం వేసింది చాలా తక్కువ అండి. మనం క్లీన్ చేసేటప్పుడు హాఫ్ బకెట్ కంటే ఎక్కువే వాటర్ తీసుకొని ఈ లిక్విడ్ని ఒక రెండు స్పూన్ల వరకు వేసుకొని క్లీన్ చేస్తాం కాబట్టి టైల్స్కి అయితే ఏమీ అంటుకోదు. సో ఫైనల్గా మన లిక్విడ్ అయితే రెడీ అయిపోయింది. ఏదైనా ఇంట్లో వేస్ట్గా ఉన్న ఒక ప్లాస్టిక్ బాటిల్ అయితే తీసుకోండి. సో దాంట్లో ఈ విధంగా వాటర్ అయితే మనం ప్రిపేర్ చేసిన లిక్విడ్ని వేసేసుకోండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. ఖర్చు కూడా చాలా తక్కువ అండి. కేవలం పది రూపాయల ఖర్చుతో మనం వన్ లీటర్ వరకు ఈ ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ప్లాస్టిక్ని కూడా మనం బయట నుంచి ఎక్కువ కొనే పని లేకుండా ఇంట్లో ఉన్న వాటినే మనం రీయూజ్ చేసుకోవచ్చు. అలానే ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్స్ కొనటం కూడా తగ్గుతుంది కాబట్టి మనకి చాలా వరకు డబ్బులు అనేది సేవ్ అవుతాయండి. ఎక్కువ ఎక్కువ డబ్బులు పెట్టి బయట నుండి ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్స్ కొనుక్కునే కంటే కూడా ఈ విధంగా మనం ఇంట్లో స్వయంగా చేసుకుంటే మనకి చాలా వరకు డబ్బులు అనేవి కలిసి వస్తాయన్నమాట. గుండు తాత అన్నట్టు డబ్బులు ఎవరికి ఊరికే రావు కదా. సో ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి ఆ మాట అయితే, డబ్బులు ఎవరికి ఊరికే రావు అనేది అయితే. సో చూసారు కదా, ఫైనల్గా ఈ విధంగా లిక్విడ్ని అయితే ప్రిపేర్ చేశాను. ఒకసారి నేను మీకు క్లియర్గా క్లీన్ చేసి కూడా చూపిస్తాను. ఎవరికైనా టైల్స్కి అంటుకుపోతుందేమో అని డౌట్ ఉంటే ఇప్పుడు క్లారిఫై అయిపోతుంది మీకు. సో ఇప్పుడు మనం ప్రిపేర్ చేసిన లిక్విడ్ని నేను వాటర్ తీసుకున్నాను, హాఫ్ బకెట్ కంటే కొంచెం వాటర్ ఎక్కువే. సో అందులో ఒక చిన్న టీ గ్లాస్ వరకు ఈ లిక్విడ్ని అయితే వేసుకున్నాను. సో మాప్ స్టిక్ కంప్లీట్గా ముంచి కొంచెం పిండేసి వాటరీ వాటరీగా కాకుండా ఈ విధంగా క్లీన్ చేసుకోండి. సో చూసారా, క్లీన్ చేస్తుంటే ఫ్లోర్ అనేది ఎంత తలతల మెరుస్తుందో. అండ్ మీరు గమనించండి, ఇక్కడ ఎక్కడ కూడా మనం వేసిన ఫుడ్ కలర్ అనేది ఈ టైల్స్కి ఏమీ అంటుకోవటం లేదు. మీకు క్లియర్గా గమనిస్తే బాగా అర్థమవుతుంది. సో టైల్స్ అన్నీ తలతల తెల్లగా మెరుస్తున్నాయి తప్పితే ఎక్కడ కూడా ఎల్లోయిష్ కలర్ అనేది మనకి లేదు. సో చూసారు కదండి, చాలా అంటే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇంకా ఎప్పుడు మీరు బయట నుంచి ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్స్ కొననే కొనరండి, అంత నచ్చుతుంది మీకు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చి మర్చిపోకండి. Thanks for watching.